Welcome to CJTV. ప్రతిరోజు ప్రముఖ దినపత్రికలో వచ్చే వార్తలు తెలుసుకుంటాం కదా, అదే క్రమంలో ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. మనతో పాటు ఉన్నారు chandujanardhan గారు. Welcome Chandu.
నమస్తే.
ముందుగా ఆంధ్రజ్యోతిలో ఏముందో చూద్దాం. పసుపు పండగ సూపర్ హిట్, జనసంద్రమైన కడప, 3 రోజుల వేడుకలో ఆద్యంతం లోకేష్ మార్క్, కార్యకర్తే అధినేత సహా 6 శాసనాలకు ఆమోదం. చంద్రబాబు నుంచి నేతల వరకు చర్చ దానిపైనే. పార్టీ నియమావళిని సవరించి చేర్చిన వైనం, మొత్తం 14 అంశాలపై తీర్మానాలు. సమయపాలనకు పెద్దపీట, బాబు నుంచి లోకేష్ వరకు నేతలంతా నిర్దేశ టైంలోనే ప్రసంగాలు ముగింపు. 12వసారి అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ఎన్నిక. చివరి రోజు బహిరంగ సభకు లక్షల్లో తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు. చందు, దీనిలో చూడు, 3 రోజుల వేడుక సంబంధించి కార్యకర్తే అధినేత సహా 6 శాసనాలకు ఆమోదం. ముఖ్యంగా నిన్న జరిగిన ముగింపు సభ అయితేనేమి 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క మహానాడు సంబంధించి మీ యొక్క స్పందన ఏంటి, ఎలా జరిగింది అంటారు?
అంటే మొత్తంగా మహానాడు భారీ విజయోత్సవ సభగా జరిగిందని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే మహానాడు. ఈ మహానాడులో పూర్తి స్థాయి విజయోత్సవంతో నాయకత్వం, అదేవిధంగా ద్వితీయ శ్రేణి నాయకత్వం, కార్యకర్తలు, జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధులంతా కూడా హాజరవడం జరిగింది. మొత్తంగా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఆద్యంతం లోకేష్ మార్కు అనేది ఒక ప్రధానమైన అంశంగా ఆంధ్రజ్యోతిలో చూస్తున్నాం. అంటే ఏదైతే మహానాడు మొత్తం కూడా లోకేష్ మార్కుగా జరిగింది అనేది, లోకేష్ మార్కు, లోకేష్ నాయకత్వం, ఏదైతే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పార్టీ గత కొన్ని దశాబ్దాలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆయన వారసత్వ రాజకీయాలు, వారసత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు వారసత్వం, లోకేష్ కూడా ఈ మధ్య జాతీయ స్థాయి మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చే క్రమంలో కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమని చేశారు? తాను ఒక ముఖ్యమంత్రికి మనమణ్ణైనా, ఒక ముఖ్యమంత్రికి కొడుకునైనా ఆ విధమైన నాయకత్వంతో ఎమ్మటే నేను రాలేదు కార్యకర్తగా, అదేవిధంగా ఒక కొడుకుగా తండ్రిని నేను గమనించా. ఆయన ఉదయం 6:00కల్లా లేచి ఏ విధంగా పనిచేసేవాడు, పార్టీ కార్యక్రమాల్లో ఏ విధంగా పనిచేసుకుంటూ ముందుకెళ్ళేవాళ్ళు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగాయి, ప్రభుత్వ కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగాయి అనేది కొన్ని దశాబ్దాల పాటుగా ఆయన గమనించిన నేపథ్యం ఉంది బాల్యం నుంచి కూడా.
అదేవిధంగా పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన ఒక కార్యకర్తగానే ప్రవేశించి ఆ విధంగా ముందుకెళ్ళాడు. అదేగాని నేరుగా ఓ పార్టీ ప్రధాన కార్యదర్శిగానో నేరుగా ఓ పార్టీకి బాధ్యతల్లో వచ్చే వ్యక్తిగానో రాలేదు లోకేష్. పూర్తి స్థాయిలో అవగాహనతో పార్టీని ఆవలింపు చేసుకుంటూ ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా, తర్వాత ఒక శాసన మండలి సభ్యుడిగా, ఒక మంత్రిగా, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, నేడు మరొకసారి మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ముందుకు పోతున్న నేపథ్యాన్ని లోకేష్ గారి ప్రస్తావనలో మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆంధ్రజ్యోతిలో ప్రధానమైన లీడ్లో మనము ఒక అంశం ముందుగా చూడాల్సిన అవసరం ఉంది. జనసంద్రమైన కడప మహానాడు సందర్భంగా కడపలో జనాలతో, తెలుగుదేశం నాయకత్వంతో, తెలుగుదేశం జెండాలతో రెపరెపలాడుతూ కడప పూర్తి స్థాయి తెలుగుదేశం మయంగా మారిందనేది ఈ లీడ్లో, మన ఆంధ్రజ్యోతి లీడ్లో మనం చూస్తూ ఉన్నాం. 3 రోజుల పాటు ఆద్యంతం లోకేష్ నాయకత్వంతో మార్కుగా ముందుకెళ్ళింది అనేది. కడప జిల్లా పూర్తి స్థాయిలో పసుపుమయం అవటానికి, పసుపుమయంగా ముందుకెళ్ళటానికి ఒక కారణంగా చూడాలి. ఏదైతే మహానాడు మొదటి నుంచి కూడా తెలుగుదేశం ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఘనంగా నిర్వహించుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. దాంట్లో పార్టీ జిల్లా స్థాయి నాయకత్వం, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకత్వం, పార్టీ యొక్క ప్రతినిధులు, జిల్లా స్థాయి ప్రతినిధులు, డివిజన్ స్థాయి ప్రతినిధులు, మండల స్థాయి ప్రతినిధులతో సహా పూర్తి స్థాయిగా ప్రతినిధులతోటి ఆ పార్టీలో కింద స్థాయి నుంచి జాతీయ స్థాయి నాయకత్వం దాకా పాల్గొని మహానాడు 3 రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. మూడో రోజు బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దాంట్లో ఒక 5 లక్షల మంది నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ పాల్గొంటారనేది చెప్పిన నేపథ్యం ఉంది. అది సంఖ్య తగ్గకుండా ఆ స్థాయిలోనే జరిగి పూర్తి స్థాయి విజయోత్సవంతో జరగటంతో పాటు పార్టీ నాయకత్వానికి ఒక ఉత్సాహాన్ని ఇచ్చిన సభగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంది. దీంట్లో మార్పులు చేర్పులు జరిగినాయి. దీంట్లో ఒకటి కార్యకర్తకి ప్రాధాన్యత ఇస్తూ నియమావళిని సవరించటం, 6 శాసనాలకు సంబంధించి నిబంధనలు సవరిస్తూ ఆమోదింపజేసిన పరిస్థితి ఉంది. పార్టీ నియమావళిని మార్చటం, మొత్తంగా 14 అంశాల మీద తీర్మానాలు చేయటం జరిగింది. అధినేత చంద్రబాబు నాయుడు నుంచి లోకేష్ వరకు కూడా మాట్లాడే సందర్భాల్లో ప్రధానంగా సమయపాలన పాటించారు. అంటే మైక్ దొరకంగానే పూర్తి స్థాయిలో మాట్లాడుతూ ఉత్తేజభరితమైన ప్రసంగాలు ఉన్నప్పటికీ కూడా ఆ సమయం కంటిన్యూగానే జరగల. ఎవరికి ఎంత సమయం, ఈవెన్ లోకేష్ మాట్లాడే సందర్భంలో కూడా ఆయనకి ఎంత టైం ఇచ్చారో అంత సమయంలోనే ఆయన పూర్తి చేయటం జరిగింది, ఆగటం జరిగింది. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఆ సమయపాలన ప్రతి నాయకత్వం పాటించారు. ఆ విధంగా ముందుకు పోయారు. 12వసారి జాతీయ పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ఎన్నిక జరిగింది. ఆయన ఆ విధంగా బాధ్యతలు స్వీకరిస్తూ ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే బహిరంగ సభలో మాత్రం లక్షలాదిగా పాల్గొనటం, అభిమానుల్లో కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు పోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానంగా లోకేష్ మార్కుకు సంబంధించిన అంశంలో కనుక తీసుకున్నట్టయితే తప్పనిసరిగా పార్టీ పూర్తి స్థాయి బాధ్యతలు రాబోయే కాలంలో లోకేష్ వ్యవహరిస్తారు. లోకేష్ ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఎందుకంటే రాష్ట్ర స్థాయి బాధ్యతల్లో, అదేవిధంగా ప్రభుత్వ బాధ్యతల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలు ఈరోజు దాదాపుగా కోటి మంది సభ్యత్వంతో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీ కోటి మంది సభ్యత్వంతో ముందుకెళ్తున్న పార్టీలో అగ్రగామిగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి, పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏమున్నాయి, అదేవిధంగా పార్టీపరమైన అంశాల్లో వారిని ఏ విధంగా ఇన్వాల్వ్ చేయాలి. ఆయన లోకేష్ గారు మాట్లాడేటప్పుడు కొన్ని అంశాలు టచ్ చేశారు. ఏదైతే గ్రామ స్థాయి సమస్యలు ఉంటే మండల స్థాయి నాయకత్వాన్ని ఆశ్రయించాలి, మండల స్థాయిలో చర్చించుకోవాల్సిన అంశాలు కానీ లేదా ఇంకేదన్నా అంశాలు ఉంటే డివిజన్కి సంబంధించిన నాయకత్వం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, నియోజకవర్గ స్థాయి నాయకత్వం దగ్గరికి. అదే నియోజకవర్గ స్థాయిలో ఏదైనా సమస్యలుంటే జిల్లా స్థాయి నాయకత్వం, దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి, తదనంతరం మాత్రమే తన వద్దకి పార్టీకి సంబంధించిన అంశాల్లో రావాలని చెప్పి ఆయన స్పష్టత ఇచ్చారు. అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న సందర్భంలో పూర్తిగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ అభివృద్ధికి సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన అంశాలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అఫీషియల్ కార్యక్రమాల్ని చూసుకునే నేపథ్యంలో పార్టీకి సంబంధించి పూర్తిగా కార్యకర్త నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు కూడా ఎటువంటి సమస్యలున్నా తాను బాధ్యత వహిస్తున్నట్టుగా ఆ విధమైన అర్థం వచ్చే విధంగా వారు మాట్లాడిన సందేశంలో మనం చూసాం. అదేవిధంగా లోకేష్ అక్కడికి వచ్చిన కింద స్థాయి నాయకత్వం నుంచి జాతీయ స్థాయి నాయకత్వం దాకా ముఖ్యులైన ప్రతి ఒక్కరిని మాట్లాడటం, వారిని పలకరించటం, ఆలింగనం చేసుకోవటం, తద్వారా వందల మందితోటి ఆయన వ్యక్తిగతంగా నాయకులందరినీ కలిసి కలవటమే కాకుండా వాళ్ళతో ఫోటోలు దిగటం, ఆ విధంగా ముందుకు పోయిన పరిస్థితిని మనం చూసాం. పరిపక్వత చెందిన నాయకుడిగా లోకేష్ ఈసారి మహానాడులో పూర్తి స్థాయి తెలుగుదేశం నాయకుడిగా రాష్ట్ర స్థాయి నాయకత్వం కానీ, జాతీయ స్థాయి నాయకత్వం కానీ, కింద స్థాయి నాయకత్వం కానీ రిసీవ్ చేసుకున్న పరిస్థితి ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం సందర్భంగా కొంతమంది సీనియర్ నాయకులు, సీనియర్ మంత్రులు ఆ రోజు ఆయన్ని, లోకేష్ని తీవ్రంగా విమర్శించిన సందర్భాలు, ఇప్పుడు జూనియర్ అయిన లోకేష్ యొక్క ప్రస్తావనని ప్రశ్నించిన సందర్భాలు కొంత సీనియర్ నాయకత్వం దగ్గర జరిగిందని ఆ విధంగా చర్చలు మీడియాలో కానీ, గతంలో సోషల్ మీడియాలో కానీ జరిగిన నేపథ్యం ఉంది. ఎందుకంటే కొన్ని దశాబ్దాల పాటు సీనియర్ నాయకులుగా ఉండి పార్టీలో తనదైన శైలిలో స్వతంత్రంగా ముందుకు పోతున్న నేపథ్యంలో ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క కుమారుడు, అదేవిధంగా వారసుడు పార్టీలో మంచి చెడులు ఆలోచిస్తూ మంత్రుల స్థాయిలో ఉన్న, రాష్ట్ర స్థాయిలో ఉన్న, జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళు చేసే కార్యక్రమాల పట్ల సమీక్షించే నేపథ్యంలో ప్రశ్నించే తత్వంతో ఆ రోజు కొంతమంది సీనియర్ నాయకులు ముందుకెళ్ళటం జరిగింది. మంచి చెడులు క్రాస్ చెక్ అనేది ఎప్పుడైనా అది ఏ సంస్థల్లోనైనా ఉండటం అనేది అవసరం. ఒక సీనియర్ నాయకత్వం అయినా, సీనియర్ నాయకులైనా స్వతంత్రంగా పార్టీకి నష్టపెట్టే పరిస్థితుల్లో పార్టీని వదిలేసి స్వతంత్రంగా వాళ్ళు జిల్లాల్లో ముందుకెళ్లే క్రమంలో పార్టీ నుంచి నియంత్రించే పరిస్థితి, పార్టీ నుంచి సరిచేయాల్సిన బాధ్యత ఆ పార్టీ నాయకత్వంకు ఉంటుంది. కానీ ఆ రోజు కొంతమంది సీనియర్ నాయకులు ఆ పరిస్థితిని విభేదించారనేది మనం చర్చల్లో చూసాం. కానీ ఈసారి ఆ నాయకులకు కూడా తప్పనిసరిగా లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించాల్సిన పరిస్థితి, లోకేష్ నాయకత్వంలో పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఏమైనా ఆశీస్సులు కావాలన్నా, వారికి సహకారం కావాలన్నా తప్పనిసరిగా లోకేష్ నాయకత్వాన్ని రిసీవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు సీనియర్లకు ఏర్పడింది. ఆ రోజు విభేదించారు కాబట్టి ఈరోజు ఆ సీనియర్ నాయకుల మీద కక్షపూరిత వాతావరణం పార్టీకి ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పార్టీని క్రమశిక్షణతోటి, సీనియర్ నాయకుల సహకారంతో, అందరి సలహాలు సూచనలతోటే ముందుకు పోయే పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో పార్టీ నాయకత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. పార్టీ చాలా నష్టపోయిన పరిస్థితి ఉంది. చాలా పటిష్టమైన నాయకత్వంతో కరుడుగట్టిన సిస్టమ్ తోటి గత 5 సంవత్సరాలు ముందుకెళ్ళిన నేపథ్యం వైసీపీకి ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే YCP versus Telugu Desam, YCP versus జనసేనగా ఆ రోజు పోయిన పరిస్థితి ఉంది. అటువంటి పోటాపోటీగా పార్టీల మధ్య వాతావరణం అనేది వాడిగా వేడిగా కొనసాగే నేపథ్యంలో ఆ రోజు రాష్ట్ర స్థాయి నాయకత్వం తెలుగుదేశంలో చాలామంది పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉన్న నేపథ్యాన్ని మనం చూసాం. ఎందుకంటే ప్రభుత్వపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కానీ ఇతర అంశాల్లో కానీ ఈరోజు మహానాడు నిర్వహణ, మహానాడు కార్యక్రమాలు, మహానాడు వేదిక అంతా కూడా లోకేష్ మార్కుతోటే ముందుకు పోయింది.
లోకేష్కి పూర్తి స్థాయి ప్రభంజనంతో తెలుగుదేశం కార్యకర్తలంతా కూడా జేజేలు పలకటం జరిగింది. రాబోయే కాలంలో తప్పనిసరిగా లోకేష్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. 64 ఏళ్ల వృద్ధుడి మృతి, ఇప్పటి వరకు 3 కేసులు. విశాఖపట్నం కరోనా మళ్లీ కోరలు చాస్తుంది. విశాఖపట్నంలో గురువారం తొలి కోవిడ్ మరణం నమోదైంది. హెచ్పి కాలనీకి చెందిన 64 ఏళ్ల వ్యక్తి న్యూమోనియా, బీపీ, షుగర్ తదితర రుగ్మతలతో బాధపడుతూ చికిత్స కోసం 3 రోజుల క్రితం ప్రభుత్వ అతిథి గృహానికి సమీపంలోని కార్పొరేట్ ఆసుపత్రిలో చేరారు. ప్రైవేట్ ల్యాబ్లో కరోనా పరీక్షలు చేయించగా పాజిటివ్ అని తేలింది. ఆయనకి పార్కిన్సన్స్ వ్యాధి కూడా ఉందని వైద్య వర్గాలు తెలిపాయి. పరిస్థితి విషమించి గురువారం ఉదయం 7:40కి మృతి చెందాడు. ఇంకా విశాఖపట్నం కరోనాతో ఎవరు మరణించారు? 60 ఏళ్ళు దాటిన వ్యక్తి కరోనాతో మరణించినట్టు ప్రచారం జరుగుతుంది. కానీ ఆ వ్యక్తి ఇతర కారణాలతో మరణించారని డిఎంహెచ్ఓ ప్రకటించారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే కర్ణాటకలో కూడా పెరుగుతున్న కోవిడ్ కేసులు ఇప్పటి వరకు 148, 24 గంటల్లో 42 పాజిటివ్లు. అయితే ఈ వార్తలు ఏదైనా కానీ మొదటి రోజుల్లో గత 4 రోజుల క్రితం, వారం క్రితం పాజిటివ్ కేసులు అనే అంశాలు వార్తలు తెర మీదకి వచ్చిన నేపథ్యంలో మొదటగా భారతదేశంలో 264 కేసులను చూసాం. తర్వాత అవి పెరిగి 764 దాకా వచ్చిన నేపథ్యం ఉంది దేశం అంతా కలిపి. ఇప్పుడు ఇది ఒక కర్ణాటకలోనే 148 కేసులు చూస్తున్నాం.
కర్ణాటకలో
ఇప్పుడు మొదటి రోజు వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆ రోజు హైదరాబాద్లో కూడా కరోనా కేసు ఉందనే వార్తను కూడా మనం చూసాం.
అవును.
అయితే ఈ కోవిడ్ కేసులు కరోనా పట్ల దేశం అంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కరోనా విజృంభిస్తుంది. కొంతమంది నిపుణులు ఈసారి వచ్చే కరోనా వైరస్ అనేది అంత తీవ్రత ఉండదు, దాని ప్రభావం ఉండదు, గతంలో లాగా కాదు అనేది చెప్తా ఉన్నారు. కానీ అది ఎంత తీవ్రత ఉంటుంది, దాని స్థాయి ఏందనేది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాల్సిన అవసరం ఉంది, లేదా కేంద్ర ప్రభుత్వం అన్న దీని మీద ఒక ప్రకటన అనేది జారీ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
దీని మీద కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకోవాలి, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. నిజంగానే కరోనా కోవిడ్ ప్రభావం సీరియస్గా ఉంటుందా, ఉంటే దాని మీద హెచ్చరికలు జారీ చేయటం, ప్రకటనలు ఇవ్వటం, హెచ్చరించటం, ముందుకు తీసుకెళ్ళటం, దాని మీద సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం జరిపి దానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విధంగా ముందుకు పోయే నేపథ్యంలోనే దీన్ని మనం కట్టుదిట్టంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ జర్నలిస్టుల అక్రిడేషన్ మరో 3 నెలలు పొడిగింపు.
ఇది ఏపీ.
రాష్ట్రంలో జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల కాలపరిమితిని మరో 3 నెలలు పొడిగిస్తున్నట్టు రాష్ట్ర సమాచార శాఖ డైరెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. గురువారం ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలోని జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులు గడువు ముగిస్తున్న నేపథ్యంలో వాటి కాల పరిమితిని మరో 3 నెలలు పాటు జూను 1, 2025 నుంచి ఆగస్టు 31, 2025 వరకు లేదా కొత్త కార్డులు జారీ ప్రక్రియ చేపట్టడం, ఏది ముందు జరిగితే అప్పటి వరకు పొడిగింపు ఉత్తర్వులు జారీ చేసినట్టు హిమాన్షు శుక్లా ప్రకటించారు.
అయితే జర్నలిస్టుల అక్రిడేషన్కి సంబంధించి గత ప్రభుత్వం సందర్భంలో వచ్చిన అక్రిడేషన్సే ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన నిబంధనలు మార్పు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ముగ్గురు మంత్రులతో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయటం, దాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం రాష్ట్ర ప్రభుత్వం సమాచార శాఖ ముందుకెళ్తా ఉంది. ఈ సందర్భంలో గత 3 రోజుల క్రితం Andhra Pradesh Union of Working Journalist AP INPR డైరెక్టర్ని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీనికి విజయవాడ వేదికగా ఉన్న నాయకత్వం, అక్కడున్న జయరాజు కానీ, అదేవిధంగా చావా రవి, ముఖ్య నాగరాజు, వీళ్ళంతా ముఖ్యమైన నాయకత్వం వెళ్ళి ఐఎన్పిఆర్ కమిషనర్ కార్యాలయంలో అధికారులను కలిసి రిప్రజెంట్ చేయటం, దాని తర్వాత ఉత్తర్వులు రావటం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఏదైతే ఇంకో 3 నెలల పాటు అక్రిడేషన్ సంబంధించిన పొడిగింపు జరిగింది. ఈ లోపుగా అక్రిడేషన్లు ఏర్పాటు కావాల్సిన కసరత్తు దానికి ముందుకెళ్ళటం జరిగితే ముందుగానే అక్రిడేషన్స్ ఇస్తామనేది మనం ఐఎన్పిఆర్ డైరెక్టర్ రిలీజ్ చేసిన ప్రకటనలో మనం చూస్తూ ఉన్నాం.
అయితే చందు, ఇప్పుడు ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. ఇప్పుడు తెలంగాణ జర్నలిస్ట్ ప్రెస్ కూడా ఇలానే ఉంది. ఈ గడువు ఇప్పటిదాకా ఉంది, దాని అప్డేట్స్ ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా?
అంటే తెలంగాణలో కూడా నిబంధనలకు సవరించడానికి ఒక కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగింది. సోషల్ మీడియాలో కూడా సీనియర్ జర్నలిస్టు, ప్రొఫెషనల్స్గా ఉన్నవాళ్ళు యూట్యూబ్ ఛానల్స్, డిజిటల్ మీడియా నిర్వహిస్తూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా ఉన్న మిత్రులు డిజిటల్ మీడియాలో ఉన్నారు. అంటే డిజిటల్ మీడియాకి ఈ అక్రిడేషన్స్కి నేరుగా ఇవ్వచ్చా? డిజిటల్ మీడియాలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులకి నేరుగా ఇవ్వాలా లేకపోతే ఫ్రీలాన్స్గా ఇవ్వాలా? నేరుగా ఇస్తే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు రెండు రాష్ట్రంలో అనే దాని మీద ప్రధానమైన చర్చ కొనసాగుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు డిజిటల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ అనేవి నాన్ ప్రొఫెషనల్స్ కూడా స్థాపించి ముందుకెళ్తూ ఉన్నారు.
అవును.
నాన్ ప్రొఫెషనల్స్ నడిపించే సంస్థలు ప్రొఫెషనల్స్ కంటే ఎక్కువగా ముందుకు పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాలో హల్చల్ చేసే వార్తల్ని తీసుకుంటారు.
అవును.
ప్రొఫెషనల్స్ రెండు వైపులా కోణాలు తీసుకుని ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. తమ్మైల్కి సంబంధం లేని వార్తలు కొన్ని ఉంటాయి, హెడ్డింగ్స్ సంబంధం లేని వార్తలు కొన్ని ఉంటాయి. డిజిటల్ అదేవిధంగా వెబ్సైట్స్లో వెంటనే ఆకర్షించే విధంగా ముందుకు పోయే వార్తలతో కొంతమంది పోతారు వివిధ విధానాలతో.
అవును. అవును.
అంటే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వచ్చిన సంస్థల్ని ఏ విధంగా సమాచార శాఖ పరిధిలోకి తీసుకురావాలి. యూట్యూబ్ ఛానల్స్ ముఖ్యంగా మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో వేలాదిగా ఈరోజు యూట్యూబ్లు అనేవి నడుస్తూ ఉన్నాయి.
అవును.
అది కొన్ని రిజిస్ట్రేషన్ ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు, కొన్ని పెద్ద స్థాయిలో నడవచ్చు. ఏదైనా వాళ్ళకి కావాల్సిన సబ్స్క్రైబర్స్ కానీ, నిబంధనలకు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ అందరూ కూడా చేసుకునే పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇటు దీంట్లో మనం ఎన్నికల సందర్భంగా రెండు రాష్ట్రాల్లో కూడా గతంలో ఆయా రాష్ట్ర స్థాయి నాయకులను కానీ, ముఖ్యమంత్రులు కానీ జిల్లాల్లో వాళ్ళు పాదయాత్రలు చేసే సందర్భం, యువగళం సందర్భంగా ఆ రోజు నారా లోకేష్ని చాలా జిల్లాల్లో జర్నలిస్టులు కలిసి సోషల్ మీడియాకు కూడా అవకాశం కల్పించాలని కోరారు.
అవును.
అప్పుడు ఆయన నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఏమని? డిజిటల్ మీడియాకి దీంట్లో మేము అవకాశం కల్పిస్తాము, అక్రిడేషన్లు ఇస్తామనేది హామీ ఇచ్చారు.
అవును.
మరి ఆ హామీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా సాధ్యం అవుతుంది? ఇప్పుడు యూట్యూబర్స్గా ఉన్న వాళ్ళు అందరికీ ఇస్తారా, కొంతమందికే ఇస్తారా? మరి అందరికీ ఇచ్చేటప్పుడు, కొందరికే ఇచ్చేటప్పుడు మిగతా వాళ్ళని ఏ విధంగా వదిలేసే పరిస్థితి ఉంటుంది?
మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అవును. అవును.
అదేవిధంగా డిజిటల్ మీడియాలో వెబ్సైట్లు కానీ అదే వీటన్నిటిని కూడా ఏ విధంగా తీసుకుంటాం? వెబ్సైట్లు మళ్ళీ news ఏజెన్సీలు ఉంటాయి, news ఏజెన్సీకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా నేషనల్ మీడియాకు సంబంధించి కొంతమంది రిప్రజెంటేషన్స్ ఉండే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రాలో ఉన్నారు, ఆంధ్రాకు సంబంధించిన పబ్లికేషన్స్ వాళ్ళు తెలంగాణలో పనిచేస్తూ ఉన్నారు.
జర్నలిస్టులు. అవును. అవును.
ఫస్ట్లో రాష్ట్రం డివైడ్ అయినప్పుడు రెండు రాష్ట్రాలు కలిపి అక్కడ ఇక్కడ వాళ్ళకి అక్రిడేషన్ ఇచ్చిన పరిస్థితిని మనం చూసాం.
పరిస్థితి ఉంది.
ఇప్పుడు వాళ్ళని పూర్తిగా విడగొడతారా, ఏ విధంగా ఇస్తారనేది మనం కొద్దిగా ఆయా శాఖల్లో తెలంగాణలో మీరు అన్నట్టుగా దానికి సంబంధించి ఒక కమిటీ వేశారు. అక్రిడేషన్స్ సవరణ, దానికి సంబంధించిన నిబంధనలు, సిఫార్సులు తీసుకుని ఆ విధంగా ఏ విధంగా సీనియర్ జర్నలిస్టులు, ఎడిటర్స్తో కూడిన ఒక కమిటీ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. తెలంగాణలో మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్న కె శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఆ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది.
ఓకే.
కానీ దీంట్లో ఎవరిని ఏ విధంగా కలుపుకోవాలి, ఎవరికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాచార శాఖ కానీ అనే దాంట్లోనే దీంట్లో ఆలస్యమైనట్టుగా భావించాలి.
ఓకే. జైల్లో ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు, అప్పుడే బలంగా వ్యతిరేకించా. మరి ఇప్పుడు ఎందుకు అంత బలహీనత? పార్టీ బలోపేతం కోసం నేను రాసిన లేఖ లీక్ చేసింది ఎవరు? నన్ను మాట అంటున్న నాయకుడు కేసీఆర్ నీడలో పనిచేశారే తప్ప వ్యక్తిగతంగా చేసేదేముంది? మీడియాతో ఇష్టాగోష్ఠిలో భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. నిన్న మనం దీని మీద ప్రత్యేక చర్చ కూడా చేసాము, చందు మన ఛానల్లో ఉంది. వైకుంఠపాళి మనకొద్దు, ఇది సంతకాల సరసంలో. ఇంకా
చూడండి, యుద్ధ సన్నద్ధకు అఖిలపక్షం.
కాల్పుల విరమణ ఏకపక్షమా? దేశ ప్రజలు ఆవేశంపై నీళ్లు చల్లారు. 140 కోట్ల మంది ఆత్మగౌరవాన్ని ట్రంప్కు తాకట్టు పెట్టిన ప్రధాని మోడీ. యుద్ధ వ్యూహం తెలియకపోతే ఇందిరమ్మకు దండం పెట్టి బయలుదేరాల్సింది. రాహుల్ గాంధీ ప్రధానిగా ఉండుంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో విలీనమయ్యేది. జై హింద్ సభలో ప్రధాని మోడీ భాజపాపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్ రెడ్డి.
ఇది మనం ఆలోచించాలి. ఎందుకంటే యుద్ధం జరిగే క్రమంలో, యుద్ధం జరుగుతున్న సందర్భంలో సింధూర్ ఆపరేషన్ 1 అప్పుడు కానీ ఆపరేషన్ 2 అప్పుడు కానీ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు భారతదేశానికి మద్దతు తెలిపాయి, మోడీకి మద్దతు తెలిపాయి. అయితే ప్రధానమైన డిమాండ్ కాంగ్రెస్ వైపు నుంచి పీఓకేని ఇంకా స్వాధీనపరచుకోలేదు, పీఓకేని స్వాధీనపరచుకుంటే బాగుంటుంది అనేది ప్రధానమైన డిమాండ్గా కాంగ్రెస్ పార్టీ చూడాలి. అదేవిధంగా యుద్ధాన్ని ఆపాల్సిన అవసరం ఏమొచ్చిందనే విమర్శ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చూస్తూ ఉన్నాం.
రేవంత్ రెడ్డి.
ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రధానంగా చెప్తా ఉన్నారు, కాల్పుల విరమణ ఏకపక్షమా, దేశ ప్రజల ఆవేశంపై నీళ్లు జల్లారు, 140 కోట్ల మంది ఆత్మగౌరవాన్ని ట్రంప్కు తాకట్టు పెట్టిన ప్రధాని మోడీ, యుద్ధ వ్యూహం తెలియకపోతే ఇందిరమ్మకు దండం పెట్టి బయలుదేరాల్సింది, రాహుల్ గాంధీ ప్రధానిగా ఉండి ఉంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో విలీనమయ్యేది అనేది జై హింద్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనిగా కాకుండా వివిధ రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకత్వం కూడా ఈ విధమైన వైఖరి తీసుకుంది. అంటే యుద్ధం సందర్భంగా పాక్ వర్సెస్ భారత్, అదేవిధంగా పాక్ వర్సెస్ మోడీగా ఉన్న సందర్భంలో భారతదేశానికి పూర్తిస్థాయి మద్దతు కాంగ్రెస్ పార్టీ తెలిపింది, అన్ని రాజకీయ పార్టీలు తెలిపినాయి. కానీ ఏదైతే యుద్ధం ఆఫ్ చేశారో సింధూర్ 2 ఆపరేషన్ 2 పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనపరుచుకుంటారనేది భారతదేశం మొత్తం కూడా ఆలోచించింది ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే యుద్ధం ఇంకో 2-3 రోజులు కంటిన్యూ అయితే తప్పనిసరిగా జరిగేది. దీంట్లో భారతదేశం అనేక ఆలోచనలు చేస్తుంది. దాంట్లో ఉన్న పరిస్థితులు, స్థితిగతులు, ప్రపంచం మరో ప్రపంచ యుద్ధానికి దారితీయకుండా ఉండే పరిస్థితులు,
న్యూక్లియర్ వెపన్
మీరు అన్నట్టుగా అణు యుద్ధం అనేది వచ్చే పరిస్థితి, అప్పటికే
లీకేజ్.
లీకేజ్ అనేది పాకిస్తాన్గా కొనసాగింది. దాంట్లో అమెరికా సేనలు అక్కడికి వెళ్ళటం, దాని మీద ఏ విధంగా రేడియేషన్ తగ్గించాలి, ఇప్పుడు ఆ రేడియేషన్ ఇప్పటికి కూడా ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ఇప్పటిదాకా వార్తలు లేవు దాని మీద. ఒక పక్క పాకిస్తాన్లో తీవ్రమైన ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి ఉంది, అనేక సమస్యలతోటి, ఆహారం కానీ, వాటర్ కానీ, మిగతా అంశాల్లో కానీ అనేక అంశాల్లో పాకిస్తాన్ అనేది అతలాకుతలం అవుతున్న నేపథ్యం. ఓ పక్కన ఇప్పుడు నిన్ననే చూసాం మనం, పాకిస్తాన్కి సంబంధించిన అనేక వాహనాలు, ఆర్మీ వాహనాలని బ్లాస్ట్ చేశారనే కూడా సోషల్ మీడియా వార్తలు చూసాం. 100 మంది దాకా బలూచిస్తాన్ సైన్యం వాళ్ళని దాడి చేసిందని, దాంట్లో 100 మంది చనిపోయారని సోషల్ మీడియాలో చూసాం మనం.
అవును అవును.
ఈ మొత్తంగా చూసుకున్న నేపథ్యంలో కనుక మనం గమనించినట్లయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన విమర్శలకి తెరదీసింది. ఇది యుద్ధం ఆపటం ఎందుకు, 140 కోట్ల ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టారు.
ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టారు.
ట్రంప్ మధ్యవర్తి వహించారు కాబట్టి ఆ రోజు కాల్పులు, సీజ్ ఫైర్ అనేది జరిగింది అనేది కాంగ్రెస్ పార్టీ విమర్శ. ఈ విమర్శ రాజకీయ కోణంలోనే మనం చూడాల్సి ఉంటుంది.
అంతే కాంగ్రెస్.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, అందులో కొన్ని బయట ఎన్నికలు ఉన్న నేపథ్యం కూడా ఉంది. ఈ సందర్భంగా మోడీ మాట్లాడే క్రమం కానీ, మోడీ భాష కానీ ఎప్పుడు కూడా ఈ సాంప్రదాయం, అదేవిధంగా హిందూవాదం, అదేవిధంగా దేశీయత, దేశభక్తికి సంబంధించిన అంశంలో మోడీ తప్పనిసరిగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూరు ఆగిందనేది ఎక్కడా ప్రకటించలేదు, కొనసాగుతుందనే భారతదేశం కానీ ప్రభుత్వం కానీ చెప్తా ఉన్నాయి.
కొనసాగు.
అదేవిధంగా పాకిస్తాన్ చర్చలు కోరుతున్న నేపథ్యంలో చర్చలు అంటూ జరిగితే పిఓకేని స్వాధీనపరచటమే ధ్యేయంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తప్పనిసరిగా భారత్లో కలపాల్సిందనే డిమాండ్ తోటే ముందుకు పోతాయి ఆ చర్చలు అనేది ఈరోజు కూడా రాజ్నాథ్ స్పష్టం చేశారు. రాజ్నాథ్ పదే పదే అదే అంశాన్ని స్పష్టత ఇస్తూ ఉన్నారు.
అవును అవును. ఇప్పుడు కూడా అక్కడ పీఓక్యూలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇండియాలో కలవడానికి ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది కూడా చెప్పారు. అది కాకుండా ఇది ఖచ్చితంగా రాజకీయ కోణంలో చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. న్యూక్లియర్ వెపన్ ఎందుకంటే పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది అనేది మనకు తెలుసు. ఆ పాకిస్తాన్ దగ్గర ఉన్న వెపన్ పొరపాటున దాన్ని ఉపయోగించి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? 30 నుంచి 40 కోట్ల మంది జనాభా చచ్చిపోతారు చందు. మిగిలిన వాళ్ళు కూడా ఇంకొక 30 to 40 కోట్ల మంది బతికినా ఎందుకు బతికామా అని బాధపడే పరిస్థితి ఉంటుంది. ఆ వెపన్ కనుక నిజంగా ప్రయోగించుంటే, ఒక్క అనుభవం వేసి ఉంటే. అలా కాకుండా 50 నుంచి 100 సంవత్సరాల దాకా కూడా హిమాలయాల మీద దానికి సంబంధించిన ఏదైతే ఆ దుమ్ము ధూళి పడి తాగడానికి నీళ్లు కూడా ఉన్న పరిస్థితి ఉంటుంది. అంత భయంకరమైన వెపన్ అది. ఏదో ఆషామాషి వ్యవహారం కాదు. యుద్ధం చేసేద్దాం అంటే చేసేద్దాం, ఏదో దీపావళి బాంబులు కాల్చినట్టు కాదు కదా చందు అది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ భయపడేది ఎందుకు? పాకిస్తాన్ చిన్న దేశానికి కూడా ట్రంప్ వచ్చి మధ్యవర్తిత్వం ఎందుకు చేస్తున్నాడు? ఒకటి దాంట్లో ఇంకొక వ్యాపార కోణం ఉన్నప్పటికీ కూడా తన యుద్ధం సంబంధించిన యుద్ధ వెపన్స్ని అమ్మడం కోసం అని చెప్పేసి అనేటువంటి ఒక అపవాదం ఉన్నప్పుడు కూడా నిజానికి వెపన్ వాడి ఉంటే ఇండియాతో పాటు చుట్టుపక్కల దేశాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది.
అవును.
కొన్ని వందల సంవత్సరాలు హిరోషిమా నాగాసాకి ఇప్పటికీ పరిస్థితి ఎలా ఉంది? ఒక గడ్డి కూడా మొలవని పరిస్థితి ఉంది జపాన్లో. అంత తేలిగ్గా ఇది ఖచ్చితంగా మామూలు పౌరులకు అర్థం కాకపోవచ్చు, కానీ ఇది ఖచ్చితంగా రాజకీయ కోణం ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటిది 100% రాజకీయ కోణంగానే చూడాలి.
అయితే అంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేశ భద్రతకు సంబంధించిన అంశం, పాకిస్తాన్ వర్సెస్ భారతదేశంగా కొనసాగుతున్న అంశంలో కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి స్థాయి మద్దతు భారతదేశానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది అయితే తెలిపింది.
తెలిపింది. అవును అవును.
కానీ ఈరోజు ఈ విధంగా మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే అది రాజకీయ పార్టీలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా పోతున్న సందర్భంలో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి కొనసాగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా.
కాబట్టి ఇవి రాజకీయపరమైన అంశాలుగానే వీటి చూస్తూ ముందుకు పోవాల్సిన అవసరం.
అంతే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా చేస్తే బీజేపీ మరి దశాబ్దాల కాలంగా మీరు చేస్తున్నటువంటి మీది మీ పార్టీ పరిపాలన ఉంది కదా, మీరేం చేశారంటారు కదా, దానికి కూడా సమాధానం చెప్పాలి కదా.
ఓకే ఓకే,
ఇది అండి ఏదైతే ఈరోజు ప్రధాన దినపత్రికల్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ సంబంధించిన వివరణ. రేపటి news వాచ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.
thank you అండి.